ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. సంవసింతు మహాశ్మశాన భూములగాన నేనుంటను మహాశ్మశానమయ్యే అంటాడు కుమారస్వామి అగస్త్యుడితో. ఎంత గొప్పవాడైనా చిట్ట చివర దేహత్యాగం చెయ్యక తప్పదు. చనిపోయాక ఆ శరీరాన్ని శ్మశానానికి తీసుకుని పోతారు. కాశీలో చనిపోయినటువంటి వారిని దహనపరిచినా అక్కడ మరణించిన వాళ్ళకి శాశ్వతమైనటువంటి కైలాస ప్రాప్తి కలుగుతుంది. అందుకని కాశీకి మహాశ్మశానం అని ఒక పేరు. శ్మశానం అంటే విశ్రాంతి తీసుకునేటటువంటి ప్రదేశం. కాశీకి ఉన్నటువంటి గొప్ప పేరు మహాశ్మశానం. శ్మశానము అంటే విశ్రాంతి భూమి, మోక్షభూమి అని పేరు. ఒక్కసారి మన శరీరంలోని హంస బయటికి ఎగిరిపోతే ఇంకా మనం చేసే పని ఏముంటుంది? హాయిగా విశ్రాంతి తీసుకోవడమే. అలా పడి ఉన్నటువంటి దేహాన్ని ఒక నలుగురు మోసుకుని విశ్రాంతి భూమికి తీసుకుని వెళ్ళిపోతారు. ఆ ప్రదేశానికి ప్రతివాడు కూడా, ఆ ప్రదేశానికి వెళ్ళినటువంటి వాడు భస్మసింహాసనం అని ఒకటి ఉంటుంది. దాని మీద కూర్చుని కూడా కాదు, ఆ సింహాసనం మీద హాయిగా పడుకుని విశ్రాంతి తీసుకుంటాడు. గుర్రం జాషువా గారు రాస్తారు, ఈ పుణ్యభూమిలోనే ఇచ్చోటనే సత్కవీంద్రుని కంహనిక నిప్పులలోన కరిగిపోయే. ఇచ్చోటనే భూమిలేలు రాజన్యుని అధికార ముద్రికలంతరించే. ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. ఇచ్చోటనే ఇచ్చోటనే పేరెన్ని కన్గొన్న చిత్రలేఖకుని కుంచెయు నశించే. ఇది పిశాచులతో నిఠాలేక్షణుండు నిఠాలేక్షణుండు గజ్జ కదలించియాడు రంగస్థలంబు. ఇది మరణదూత మరణదూత తీక్షణమౌ దృష్టులరయ అవని పాలించు భస్మసింహాసనంబు అని చక్కటి పద్యాన్ని కాశీలోనే ఆ హరిశ్చంద్రుడు, సత్యహరిశ్చంద్రుడు పాడుతాడు. నిజంగా ఎంత అద్భుతంగా రాశారండి. అందువల్ల ఆ భస్మసింహాసనం మీద కూర్చుని హాయిగా విశ్రాంతి తీసుకుంటాడు. శాశ్వతమైనటువంటి విశ్రాంతినిచ్చేది ఒక్క కాశీ మాత్రమే. ఒకసారి కాశీ మహాశ్మశానంలోకి అడుగు పెడితే మళ్ళీ శ్మశానంలోకి అడుగు పెట్టవలసినటువంటి అవసరం ఉండదు. అంటే పునర్జన్మ ఉండదు అని అర్థం. అందుకని దానికి మహాశ్మశానం అని పేరు పెట్టారు. ఆనందం కేవలం కాశీలో మాత్రమే లభిస్తుంది. మనకున్ ఆనందంబున నరించుగావునన్ ఆనంద విపినాభిధానమయ్యే. ఎప్పుడైతే జన్మ ఉండదో, నిరంతరం ఎప్పుడైతే శివుణ్ణే చూస్తూ ఉంటామో, శివుణ్ణి చూడడం వల్ల ఇంకా ఆనందమే కదండి మనకి, కేవలం ఆనందమే కలుగుతుంది కనుక, నిత్యం ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది కనుక కాశీకి ఆనందకాననము లేదా ఆనందవనం లేదా ఆనందాన్ని ఇచ్చేటటువంటి తోట అనేటటువంటి, మనం రోజు పొద్దున్నే సానందమానందవనే వసంతం అని చెప్పుకుంటున్నాం కదా, అందుకని ఆనందకాననము అని దానికి ఇంకొక పేరు పెట్టారనమాట. నిర్గుణ సాకారుడైనటువంటి పరమాత్మ లోకాన్ని సృష్టించేటటువంటి క్రమంలో సగుణ సాకారుడై ప్రకృతి సహకారంతో ఈ అనంత బ్రహ్మాండాలన్నీ కూడా సృష్టించాలని అనుకున్నాడు. ఈ అనంత బ్రహ్మాండాన్ని సృష్టిస్తూ కూర్చుంటే వీళ్ళకి ఇంకా విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది?
ఇంతటి లోకాన్ని సృష్టించినటువంటి ప్రకృతి పురుషుడు అలసిపోయారట వాళ్ళిద్దరును. అలసిపోయినటువంటి వాళ్ళకి విశ్రాంతి స్థానం కావాలి, వీళ్ళకి ఆనందాన్ని ప్రసాదించేటటువంటి వనం కావాలి. కాబట్టి ప్రభువైనటువంటి మహాదేవుడు నిర్మించుకున్నటువంటిది కావున దానిని ఆనందకాననం అని పిలుస్తారు. పార్వతీ పరమేశ్వరులు ఆనందంగా విహరించేటటువంటి వనం కాబట్టి దాన్ని ఆనందకాననం అన్నారు. అంతేకాదు, ఈ ప్రపంచంలో ఉండేటటువంటి మానవులకు ఆనందంగా ఉండాలంటే బీజములు ఈ ఆనందవనంలో పడతాయి. ఆనందానికి సంబంధించినటువంటి విత్తనాలు కావాలి అంటే కాశీక్షేత్రానికి వెళ్ళవలసిందే. ఆనంద కందబీజానాం అంకురాణే తస్తతః అన్నారు. కాశీకి వెళితే ఆనందపు విత్తనములు అనేకం దొరుకుతాయి. డుంఢి గణపతి అనేటటువంటి ఒక బీజము, సాక్షి గణపతి, కాలభైరవుడు, దండపాణి, గంగ, ఇలా కాశీలో ఆనందానికి మూలకారకములైనటువంటి బీజములు ఎన్నో ఉన్నాయి. కాశీలో ఎన్ని శివలింగములు ఉన్నాయో అవన్నీ కూడా ఆనందాన్ని కలిగించేటటువంటి అంకురములే. అటువంటి ఆనంద కాననమునకు చేరుకున్నటువంటి పార్వతీ పరమేశ్వరులు ఆనందం తప్ప ఇంకొకటి పొందేవారు కాదట. అటువంటి ఆనందమును ఇచ్చేటటువంటి ప్రదేశము ఎప్పుడూ విడిచిపెట్టకుండా ఉంటారు కాబట్టి దానిని అవిముక్తము అనేటటువంటి పేరుతో పిలిచారు. పార్వతీ పరమేశ్వరులు ఎప్పుడూ దానిని వదిలిపెట్టి ఉండరుగాక ఉండరు కావున దానికి అవిముక్తము అనేటటువంటి పేరు వచ్చింది. ఈ విధమైనటువంటి ఆనందకాననానికి చేరుకున్నటువంటి పార్వతీ పరమేశ్వరులు క్రీడా విహారం చేస్తూ ఉండగా మహాదేవుడైనటువంటి ఆ శివుడి యొక్క ఎడమ భాగం నుంచి నారాయణమూర్తి, కుడి భాగం నుంచి బ్రహ్మ, హృదయం నుంచి శంకరుడు ఆవిర్భవించారు. ఎడమ భాగం నుంచి ఆవిర్భవించినటువంటి ఆ ఎవరైతే ఉన్నారో మహావిష్ణువు ఇంద్రనీలమణిద్యుతి, ఇంద్రనీలమణులు ఎంత కాంతితో ఉంటాయో అంత కాంతివంతుడైనటువంటి పుండరీకోత్తముడు. ఆ పుండరీకోత్తముడిని చూసి నిన్ను ఈ రోజు నుంచి లోకంలో అందరూ విష్ణువు అనేటటువంటి పేరుతో పిలుస్తారయ్యా, నీ ఉచ్ఛ్వాస నిశ్వాసముల నుంచి వేదాలు పుడతాయి, వేదాలను పరమ ప్రమాణంగా పెట్టుకుని జగత్ సంబంధితమైనటువంటి సృష్టి కార్యాన్ని బ్రహ్మగారు చేస్తారు, నువ్వు పరిపాలన సృష్టి పరిపాలన నిర్వహించు అని ఆ శంకరుడు పరమేశ్వరుడు ఆయనకి చెప్పాడు.
నిర్గుణ నిరాకారుడైనటువంటి పరమాత్మకి సగుణ సాకారాన్ని కలగజింపేచేసేటటువంటిది ప్రకృతి. ప్రకృతి పురుషుడు ఇద్దరూ కూడా విశ్రాంతి తీసుకుని సృష్టి సంబంధిత సృష్టి సంబంధిత కార్యాన్ని నిర్వర్తించడానికి మహాదేవుడు కుడి భాగంలో ఉన్నటువంటి బ్రహ్మగారికి, అలాగే ఎడమ భాగం నుంచి ఉద్భవించినటువంటి శ్రీ మహావిష్ణువుకి పరిపాలనకు సంబంధించినటువంటి ఆ భాగమంతా కూడా నారాయణమూర్తికి నారాయణమూర్తిని సృష్టించి ఆ బాధ్యతను ఆయనకు అప్పచెప్పాడు. సరే, వీళ్ళిద్దరికీ రెండు బాధ్యతలు అప్పచెప్పేశాడు, మరి మీరేం చేస్తారయ్యా అని అడిగితే మేము ఆనందంగా విహరిస్తాము. ప్రధానమంత్రి దేశాన్ని పరిపాలిస్తూ ఉంటే రాష్ట్రపతి తనకు కేటాయించినటువంటి విడిదిలో విశ్రాంతి తీసుకున్నట్లుగా ప్రకృతి పురు ప్రకృతి పురుషుడు అయినటువంటి పార్వతీ పరమేశ్వరుడు ఆనంద వనంలో విహరిస్తూ ఉండగా వాళ్ళ సంకల్పమైనటువంటి అనంతకోటి బ్రహ్మాండాలని సృష్టిని చేయడం గురించి ఈ సృష్టి చేయడం అనేటటువంటి కార్యక్రమం బ్రహ్మగారికి, ఆ సృష్టి బ్రహ్మగారు చేసినటువంటి సృష్టిని పరిపాలించడం అనేటటువంటి కార్యక్రమాన్ని, ఆ కార్యాన్ని నారాయణమూర్తి స్వీకరించారు. నీ బుర్రకు తోచినట్లో లేదా నా బుర్రకు తోచినట్లో సృష్టి చేసేద్దామనుకుంటున్నావేమో బ్రహ్మ, నీకు నీ వల్ల ఉద్భవించినటువంటి బ్రహ్మగారని చెప్పేసి అంటారు జనంలో జనబాహుళ్యం. నారాయణ, ఆ సృష్టి ఎలా చెయ్యాలో, సృష్టింపబడినటువంటి అందులో ఉన్నటువంటి జీవరాశుల్ని ఎలా పోషించాలో చెప్తాను వినవయ్యా నారాయణ అని పరమశివుడు నారాయణమూర్తికి ఏ విధంగా చెప్పాడో ఆ ఆ క్రమాన్ని మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.